ఇటీవల అమలాపురం పట్టణం రావుల చెరువు ప్రాంతంలో జరిగిన అగ్ని ప్రమాదంలో పద్నాలుగు మంది వరకు గాయపడ్డారు. వీరిలో ఒక మహిళ మృతి చెందడం జరిగింది. ఈ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో శెట్టి బలిజ హెల్పింగ్ హ్యాండ్స్ శెట్టి బలిజ సామాజిక వర్గీయులు నగదు సేకరించారు. ఇలా వచ్చిన నగదును బాధిత కుటుంబాలకు బుధవారం అందజేశారు. మృతులు గొవ్వాల నాగలక్ష్మి కుటుంబానికి లక్ష ముప్పై వేలు, చొల్లంగి మారుతి సుబ్రహ్మణ్యంకు పదివేలు, కట్ట వెంకటు దూనబోయిన సుబ్బలక్ష్మి, దూనబోయిన గాయత్రికి, శాంతికి, బొక్కప్రియకు వేరువేరుగా పదివేల రూపాయల నగదును అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు చెల్లబోయిన శ్రీనివాసరావు, మట్టమర్తి మీరా సాహెబ్ శెట్టి, గొవ్వాల రాజేష్, కూడిపూడి భారత్ భూషణ్, గుత్తుల చిరంజీవి, కుమ్ముకు రమణ, చిట్టూరి పెద్దబాబు, దొమ్మేటి వెంకటేశ్వరరావు, శేఖర్, నాగరాజు, తేజ తదితరులు పాల్గొన్నారు.
చేస్తే బాగుంటుందని అనుకుని ఈ శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూపులు స్థాపించడం, ఆ గ్రూపును స్థాపించిన వెంటనే పోస్ట్ చేసిన వెంటనే అక్కడి నుంచి మన సంఘ సోదరులందరూ వంద రూపాయల దగ్గర నుంచి పదివేల దాకా ఈ హెల్పింగ్ హ్యాండ్స్కి అందజేయడం జరిగింది. దీన్ని అందరినీ కలెక్ట్ చేసి లక్ష తొంభై వేల రూపాయలని ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా సంఘం తరపున ఆదుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ helping hands Settibalija helping hands తరపున ఎవరికైనా ఏదైనా ఆపద జరిగినప్పుడు మన శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా దీన్ని స్పందించి వాళ్ళకి.
వెను వెంటనే వీళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని తలంచడం జరిగింది. దానికి అనుగుణంగా సంఘ సోదరులందరూ కూడా ఉవ్వెత్తున ఒక సంఘీభావం తెలిపి సుమారు లక్ష తొంభై వేల రూపాయలు, అదేవిధంగా హైదరాబాద్ శెట్టిబలిజ సంఘం వాళ్ళు కూడా లక్ష యాభై వేలు ఆ పైబడి వాళ్ళు తీసుకురావడం కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఆడ కలెక్ట్ చేసిన డబ్బుని మేము వీళ్ళ యొక్క ఆరోగ్యపరంగా కానీ ఒక ఇల్లు కట్టుకునే విధంగా కానీ ఉపయోగపడుతుందని ఈ రోజున మరి ఈ ఈ డబ్బుని ఇక్కడ వచ్చి అందజేయడం జరుగుతూ ఉంది. మరి శెట్టి